యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నా. మనము ప్రార్థన ఎందుకు ఎక్కువగా చేయము? మన జీవితంలో ప్రార్థన ఎంతో విలువైంది. కానీ ప్రార్థనకు సమయం ఎక్కువ ఇవ్వటం లేదు మనం. కారణం ఏంటి అంటే చాలా కారణాలు ఉన్నాయి. పనులు ఒత్తిడి, అంటే పనులు ఎక్కువగా భారం కలిగి ఉండటం వల్ల ప్రార్థన చేయలేకపోతున్నారు చాలామంది. అలాగే నెమ్మది లేనటువంటి విషయంలో టెన్షన్స్ పడుతూ ఉన్న సందర్భాలను బట్టి కూడా ప్రార్థనకి సమయం ఇవ్వటం లేదు చాలామంది. అలాగే దేవుని గురించినటువంటి సరైన అవగాహన లేకపోవటము, మనుషుల మీద ఆధారపడటము, మనుషుల యొక్క శక్తిని ఆధారం చేసుకొని బతకటము, ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు కూడా మనం ప్రార్థన యొక్క గొప్పతనాన్ని, విలువని గుర్తించలేము. అందుకే దేవుడితో మనము అన్ని విషయాలు పంచుకోలేకపోతున్నాం. దేవుడితో మనం ఎంత దగ్గరగా బంధం కలిగి ఉంటామో అది మన ఆత్మీయ జీవితానికి ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. దేవుడు మన ప్రార్థన విని మన ప్రార్థనకి సమాధానం ఇచ్చేటువంటి వ్యక్తి అయి ఉన్నాడు. కానీ మనం ఎందుకు ప్రార్థన చేయటం లేదు? దేవుడు మన ప్రార్థనలకు సమాధానం ఇస్తూ మనల్ని పోషిస్తూ, సంరక్షిస్తూ, కాపాడుతున్నటువంటి ఆ దేవునికి మనం ఎందుకు ప్రార్థన చేయడానికి సమయం ఇవ్వటం లేదు అనేది చాలా ఆలోచించదగినటువంటి విషయం. ప్రార్థించేటువంటి వారికి దేవుడు చాలా గొప్ప సంగతులు, అద్భుతాలు దేవుడు జరిగిస్తాడు. మనము ప్రార్థించట్లో బలంగా ఉంటే మన ఆత్మీయ జీవితము అంత బలంగా ఉంటుంది, అంత శక్తివంతంగా ఉంటుంది. ప్రార్థించే వారికి దేవుడు అనేక దీవెనలు అనుగ్రహిస్తాడు. దేవుడు మనల్ని ఆశీర్వదించాలంటే, మనల్ని బలపరచాలంటే ప్రార్థన అంత బలమైంది. ప్రార్థించకపోతే మనం దీవెనలు కోల్పోతాం. చాలామంది వారి యొక్క నిజ జీవితంలో ప్రార్థించలేకపోవటం వల్లే దేవుని యొద్ద ఉన్నటువంటి దీవెనలు పొందలేకపోతున్నారు. ప్రార్థన అనేది విశ్వాసానికి చాలా బలమైనటువంటి ఒక పునాది. మనము దేవుడితో ఉండేటువంటి బంధము, ఐక్యత, మన దేవుడితో కలిగి ఉండేటువంటి ఆ సమాధాన స్థితి బట్టి మన ఆత్మీయ జీవితము, మన యొక్క స్థితిగతులు బలంగా ఉంటాయి. చూడండి, దేవుడు ప్రతి సందర్భంలో కూడా, అంటే ప్రార్థనకి ఎంత విలువైందో, ప్రార్థన ఎంత బలమైందో ప్రతి సందర్భంలో కూడా మనం గమనిస్తే చాలా చక్కని ఉదాహరణలు బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. మనము యేసు ప్రభు విషయంలో ప్రార్థనకి యేసు ప్రభు ఎంత విలువిస్తాడో ఒకసారి మనం పరిశీలిస్తే చూడండి, పౌలు యేసు ప్రభుని చూశాడు. తను అంధకారం కళ్ళు పోయాయి. అప్పుడు అన్నయ్యతో ప్రభువారు మాట్లాడుతున్నాడు. అపోస్తల కార్యము 9వ అధ్యాయం 11వ వచనంలో అన్నయ్యను పౌలు వద్దకు పొమ్మని చెబుతూ యేసు ప్రభు ఏమన్నాడంటే, ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు అని ప్రభు పలికెను. అంటే సౌలు అనగా పౌలు ప్రార్థన చేస్తున్నటువంటి విషయాన్ని బట్టి అన్నయ్యతో మాట్లాడుతున్నాడు ప్రభువారు. అదిగో అతను ప్రార్థన చేస్తున్నాడు. అంటే మనిషి యొద్ద దేవుడు ఏం కోరుకుంటున్నాడు? మారు మనసు, పశ్చాత్తాపం, దేవునికి ప్రార్థించటం, ఇవి దేవుడి దగ్గర దేవుడు కోరుకునేటువంటి లేదా ప్రభువారు కోరుకునేటువంటి లక్షణాలు ఏమి ఉన్నాయని మనం అర్థం చేసుకోవాలి. పౌలు చేసినటువంటి పని, హింస, ఆ ఘోరమైనటువంటి పరిస్థితులు తలుచుకొని బాధపడుతూ, పశ్చాత్తాపడుతూ మారుమనసు పొంది ప్రార్థన చేస్తున్న విషయాన్ని ప్రభువారు గమనించి అన్నయ్యతో మాట్లాడుతున్నాడు. ఇదిగో అతను ప్రార్థన చేస్తున్నాడు, వెళ్ళు అతని ఎద్దకెళ్ళు అని చెప్పి అంటున్నాడు. అంటే మనిషి యొద్ద దేవుడు ఏం కోరుకుంటాడు? ఆత్మీయంగా ఎదగాలని, అతను స్థిరంగా ఉండాలని, అతను విశ్వాసాన్ని నమ్మకంగా కొనసాగించాలని దేవుడు కోరుకుంటాడు. దాంతోపాటు తనతో ప్రార్థించటం, దేవుని ప్రార్థించటము, దేవుడితో మాట్లాడటము అనేది చాలా చాలా ముఖ్యమైనటువంటి సంగతి అయి ఉంది.
ప్రార్థన అనేది చాలా ముఖ్యము మన జీవితంలో. ప్రార్థన దేవుని దృష్టిలో ఎంతో శ్రేష్టమైంది. ఎందుకంటే మనం దేవుడితో మాట్లాడతాం. ఎంత భక్తిపూర్వకమైనటువంటి భాగ్యము ప్రార్థన అనేది మనం గుర్తిస్తే మన యొక్క జీవితము అంత నెమ్మదిగాను సుఖంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. దేవుడు మనుషుల ప్రార్థనను ఆలకిస్తాడు. ఆయన ఆ ప్రార్థనలకి జవాబిస్తాడు. ప్రార్థన శక్తివంతమైంది. అయినా చాలామంది ప్రార్థన చేయడానికి సమయం ఉండదు. ప్రార్థన ఎక్కువగా చేయడానికి ఇష్టపడరు. కారణం ఏంటంటే వారు దేవుని పట్ల సరైనటువంటి విశ్వాసము, దేవుని పట్ల సరైన అవగాహన లేని వారిగా ఉన్నారు. అందుకే దేవుని పట్ల విశ్వాసం ఉన్నప్పుడు మాత్రమే దేవుడితో మనం మాట్లాడతాం. మన విశ్వాసము ఆత్మ సంబంధంగా బలంగా ఉండాలంటే ప్రార్థనా జీవితం అనేది చాలా చాలా ముఖ్యమైనది. మనం దేవుని సముఖమందు ప్రవేశించాలంటే ఆ ప్రవేశించేటువంటి మార్గమే ప్రార్థన. కాబట్టి ప్రార్థన నిర్లక్ష్యం చేయొద్దు. ప్రార్థన పట్ల తక్కువ సమయాన్ని కేటాయించొద్దు. ఎక్కువగా ప్రార్థిద్దాం. ఎక్కువసేపు దేవుళ్ళలో ప్రార్థించడంలో గడుపుదాం. మన ఆత్మీయ జీవితం యొక్క మేలు కొరకు మనం దేవుణ్ణి ప్రార్థించి ఆయన యొద్ద మన ఆత్మీయంగా ఎదగడానికి కావాల్సినటువంటి దీవెనలు పొందుకుందాం. ఈ విశ్వంలో దేవుడు మన మొర ఆలకించుతాడు. ఆయన మనకు సహాయం చేస్తాడు. చూడండి, ఇంత గొప్ప విశ్వంలో ఈ భూమి మీద ఎన్నో కోట్ల మంది ప్రజలు ఉన్నప్పటికీ మనం ప్రార్థిస్తూ ఉంటే దేవుడు ఆలకిస్తాడు. అది ప్రార్థనకు ఉన్నటువంటి గొప్పతనం. కాబట్టి ప్రార్థనలో శక్తి ఉంది. అందుకే చాలామంది భక్తి పరులందరూ కూడా ప్రార్థనా పరులై ఉన్నారు. వారు ప్రార్థిస్తూ ఆత్మీయంగా ఎదుగుతూ జీవితాంతము నమ్మకస్తులుగా బ్రతకటానికి వారికి దగ్గర ఉన్నటువంటి బలమైనటువంటి ఆయుధం ఏంటంటే ప్రార్థన. వాక్యంలో ఎదగటము, వాక్యంలో స్థిరపరచబడటము అనేది ఒక భాగమైతే, ప్రార్థనలో దేవుని పట్ల సన్నిధిలో గడపడం అనేది చాలా ముఖ్యమైనటువంటి సంగతి.
అందుకే మనం లేఖన భాగాలను పరిశీలిస్తే మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయం 14వ వచనం 15వ వచనంలో మనం చూస్తే, ఆయన బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా ఆయన చిత్తానుసారంగా ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించినది. మనం ఆయన్ను వేడుకున్నవి మనకు కలిగినవని ఎరుగుదము. ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినా కానీ ఆయన మన మనవి ఆలకిస్తాడు. ఆయన మన జీవితంలో దేవుని చిత్తానుసారంగా ప్రార్థించడమే చాలా ముఖ్యమైనటువంటి సంగతి. ఎప్పుడైతే దేవుని చిత్తానుసారంగా మనం ప్రార్థిస్తామో, అడుగుతామో, ఆయన ఆలకించి మనకి వాటిని అనుగ్రహిస్తాడు. అయితే మనం ఏదైతే వేడుకున్నామో అది మనం కలిగి ఉన్నామో అనేటువంటి భావంతోనే జీవించగలగాలి. అది దేవుని పట్లటువంటి విశ్వాసికి ఉన్నటువంటి గొప్ప లక్షణం. ఎప్పుడు నిరుత్సాహపడకూడదు, ఎప్పుడు కుంగిపోకూడదు, ఎప్పుడు దిగులు పడకూడదు, చింతపడకూడదు. ఎన్నిటికి కారణం ఏంటంటే ప్రార్థనా లోపం, దేవుని గురించిన అవగాహన లేకపోవటం, దేవుని యొక్క శక్తి యొక్క గొప్పతనాన్ని గురించి అర్థం చేసుకోలేకపోవటం, ఆయన మహిమను గురించి అర్థం చేసుకోలేకపోవటం వల్లే మానవులు మనుషుల శక్తి మీద ఆధారపడుతూ ఉన్నారు. మనుషుల శక్తిని, మనుషుల యొక్క గొప్ప పరిస్థితులను బట్టి మనం ఆధారపడితే మన జీవితంలో ఏది సాధించలేము. ఆత్మ సంబంధంగా మనం ఆధారపడాల్సింది దేవుడి మీద. ఆయన మనకిచ్చేటువంటి ప్రతిదీ కూడా శ్రేష్టమైందని మనం గుర్తించగలిగితే మన ఆత్మీయ జీవితం బలంగా ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో ఈ పాఠం ద్వారా చెప్పాలనుకున్నటువంటి విషయం ఏంటంటే, మనము ఎక్కువసేపు ప్రార్థించాలి. ప్రార్థన అనేది నిర్లక్ష్యం చేయొద్దు. ప్రార్థన నిర్లక్ష్యం చేయకుండా ఎక్కువ సమయాన్ని ప్రార్థనలో గడపడానికి.